Hello friends, welcome to ELIP Property. Friends, మన సికింద్రాబాద్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న Malkajgiri Safilguda దగ్గర మనకు ఒక రీసేల్ Independent House property అనేది సేల్కి వచ్చిందండి, సెమీ ఫర్నిష్డ్ కండిషన్లో. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. దీని యొక్క టోటల్ ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు 200 Sq yards అండి. మనకు 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ లెవెల్లో మనకు 2 BHK portion అనేది స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేసి, అండ్ మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు టెర్రస్ బాల్కనీ అండ్ మనకు 1 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు మెయిన్ ప్లాట్ ఫేసింగ్ అండ్ హౌస్కు సంబంధించిన మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ వచ్చేసి north facing main entrance. And మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఏసీ యూనిట్స్ అనేది అవైలబుల్ ఉందండి. ఇప్పటి వరకు ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేశారు ఈ ప్రాపర్టీలో, టెనెంట్స్కి ఇవ్వలేదు. అండ్ ప్రజెంట్ డైరెక్ట్గా దీన్ని సేల్కి పెట్టారు. చూడండి, కిచెన్ ఏరియాలో సెమీ ఫర్నిష్డ్ వుడ్ వర్క్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు వుడ్ వర్క్ కండిషన్ చాలా బాగా మెయింటైన్ చేశారు. అండ్ పూజా యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. కిచెన్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ కిచెన్ ఏరియా నుంచి బ్యాక్ సైడ్ మనకి యూటిలిటీ స్పేస్ అనేది, సెట్ బ్యాక్స్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మనకి ఇండిపెండెంట్ హౌస్లో మనకి ఇంటర్నల్గా 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. And living area, dining space మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది children cum guest bedroom, AC unit provide చేశారు. 2 సైజ్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అనేది క్లియర్గా వ్యూ అనేది చూపిస్తున్నానండి. అండ్ వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. టేక్ వుడ్తో మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు ప్రీవియస్గా వీళ్ళు. అండ్ దీనికి సంబంధించిన కామన్ వాష్రూమ్ అనేది వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న వాష్రూమ్ వచ్చేసి కామన్ వాష్రూమ్. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. 2 సైడ్స్ విండో ప్లేసింగ్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. మున్సిపల్ అప్రూవల్ తోటే మనకి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అందువల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది ఈ ప్రాపర్టీ మీద అవైలబుల్ ఉంది. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా కాడికి మీకు క్లియర్గా మనకు floor plan and property condition అనేది క్లియర్గా కవర్ చేశాను. అండ్ సైడ్కి చూడండి, మనకు టెర్రస్ ఏరియా ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి ట్రావెల్ చేయడానికి స్టేర్స్ అనేటివి మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇంటర్నల్గా మన గార్డెన్ కూడా మెయింటైన్ చేస్తున్నారండి. మన స్టేర్స్ ద్వారా మన ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము. అండ్ చూడండి, మనకు స్టేర్స్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు ఓనర్ స్టే చేసే విధంగా అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న 1 BHK portion అనేది టెనెంట్స్కి ఇచ్చే విధంగా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న కారిడార్, ఓపెన్ కారిడార్ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఓపెన్ స్పేస్ ఉండే విధంగా చూసుకున్నారు.
అండ్ ఈ సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకి ఇండిపెండెంట్ హౌస్ కల్చరే ఉంటుందండి. అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న 1 BHK portion మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది కూడా మనకు నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు మీకు లివింగ్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. అండ్ మనకి ప్రాపర్టీకి పవర్ బ్యాకప్ సిస్టమ్ అనేది అవైలబుల్ ఉందండి. మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది and municipal water connectivity and bore water facility అనేది మనకు అన్ని విధాలుగా వాటర్ అనేది ఇబ్బంది లేకుండా అవైలబుల్ ఉందండి. అండ్ మీకు చూడండి, బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ పైన ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన పోర్షన్ వచ్చేసి రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారండి, బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షన్. గ్రౌండ్ ఫ్లోర్ది మాత్రం మనకు రీసేల్ ప్రాపర్టీ. ఇది బెడ్రూమ్కి సంబంధించిన washroom, western option, wall mounted provide చేశారు. గీజర్ ఫెసిలిటీ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ మనకు 200 Sq yards plot ఏరియాలో G+1 independent house, resale property, semi furnished wood work చేయించారు. నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది ఎగ్జాక్ట్గా మన సికింద్రాబాద్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న మల్కాజిగిరి Safilguda దగ్గర మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మనకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అండ్ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను. వాళ్ళ కాల్ చేసి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి మీకు ఇప్పుడు టెర్రస్ ఏరియా కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టెర్రస్ ఏరియాలో మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్స్ అనేది ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో మనకు వాటర్కి సంబంధించిన స్టోరేజ్ సంప్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనకి గార్డెన్ ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నారు టెర్రస్ ఏరియాలో. Thank you so much for supporting us.